Menakadevi భయం ఎక్కువైంది. సరాసరి ఇంటికే వచ్చి ఈ బిచ్చగాడు భిక్షగా తన కూతురిని ఇవ్వమని అడిగాడు. ఏదో మాయచేత తన కూతురిని వలలో వేసుకున్నాడు. కానీ అతనికి తెలిసి తెలిసి నా కూతురిని ఇస్తానా? లేదు, అస్సలు ఆ పిచ్చి రుద్రునకు నా కూతురిని ఇవ్వను. అతని చూపు కూడా నా కూతురు మీద పడడానికి వీలు లేదు. ఎంత విచిత్రమో కదా, సాక్షాత్తు ఆ ప్రభువే వచ్చి వరిస్తాను తన కూతుర్ని అంటే తల్లి మేనకాదేవి భయపడుతుంది. ఇలాంటి బహు విచిత్రమైన దృశ్యాలను చూడటానికి నేను ఈ కాలయంత్రాన్ని తయారు చేశానేమో. కానీ ఈ మేనకాదేవి మాత్రం ఏమాత్రం ఒప్పుకునేలా లేదు. చూద్దాం రుద్రభగవానుడు ఏం గారడీలు చేస్తాడో మళ్ళీ. రుద్రభగవానుడు సప్త ఋషులను అరుంధతిని పిలిపించాడు. ఇలా పలికాడు, నా కళ్యాణం దేవతలకు ముప్పు తిప్పలుగా మారాయి కదూ. అదేంటో నన్ను మేనకాదేవి అంగీకరించట్లేదు. మీరు ఎలా అయినా సరే వారిని ఒప్పించండి. పార్వతీదేవిని నన్ను ఒకటి చేయండి. ఇదే నా విలపు. అలాగే పార్వతీదేవి ఎలా ఉందో తన క్షేమాన్ని తెలుసుకుని రమ్మని చెప్పాడు. చిత్తం ప్రభు, మేము ఈ బాధ్యతను తప్పక నిర్వర్తిస్తాం. ముల్లోకాలకు అధిపతి మొదటిసారిగా తన కోసం కోరుకుంది పార్వతీదేవిని ఒక్కదానినే. ఇది కూడా తను ఇచ్చిన మాట కోసం, తన పార్వతికి ఇచ్చిన ప్రమాణం కోసమే ఇంతలా శివుడు తగ్గినది. ఇది తగ్గటం కాదు, ఆ స్వామి అమ్మని గెలవటానికి తనని తానే ఓడిపోవటానికి కూడా వెనుకాడడు. ఇదే నిజం. అమ్మ అలా అని శివుడిని తక్కువ చేయదు. అలా ఎవరు ప్రయత్నించినా అమ్మవారి ఉగ్రరూపాన్ని దర్శించవలసి ఉంటుంది. ఎప్పుడూ నారాయణ నారాయణ అని స్మరిస్తూ ఉండే నారదుడు మేనకాదేవి దగ్గర చేరి ఏదో చర్చిస్తున్నాడు. ఇతగాడు సంబంధాన్ని బంధాన్ని తెంచుతున్నాడా లేదా బలపరుస్తున్నాడో కూడా అర్థం కాదు. ఆ సన్నివేశాన్ని చూద్దాం. ఏంటి నారద మునేంద్ర, చాలా కాలం తర్వాత ఈ హిమవంతుడు గుర్తొచ్చాడా మీకు? నారాయణ నారాయణ, నేను వచ్చినది తమ పుత్రికను ఆశీర్వదించడానికి హిమరాజా. తమకి త్వరలో అల్లుడు రాబోతున్నాడు. పార్వతీదేవి చాలా సంతోషంగానే ఉంది కదూ? ఆ అవును నారద, తను సంతోషంగానే ఉంది. కానీ వరుడు రుద్రుడు అన్నదే నా బెంగ. మీరు అన్నారు కదా ఆ పిచ్చివాడు వరిస్తాడు అని, మరి అది జరగకుండా ఎలా చేయాలో చెప్పండి స్వామి. ఇలా మేనక పలికింది. వీరి మాటలలో పార్వతీమాత వచ్చేసింది. నారదముని దగ్గర తాను ఆశీర్వాదం తీసుకొని వారి సంభాషణను వినసాగింది. నారదుడు ఇలా పలికాడు, అమ్మ మేనకాదేవి, మీరు రుద్రభగవానుడి గురించి చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు. మీరు అనుకున్నవి అన్నీ భ్రమలోని చెప్పను. కానీ సర్వము ఆ స్వామి స్వరూపమే కదా. ఎంత గొప్పవాడు కాకుంటే అతనికి మీ కూతుర్ని ఇవ్వమని అడగటానికి ఋషులు దేవతలు తమ కొరకు వస్తారు చెప్పు. ఇది లోక కళ్యాణం కొరకే తల్లి. దీనిని నీవు అంగీకరింపవలెను. నా మాటలను మనసులో పెట్టుకో, అంతా మంచి జరుగుతుంది. అతని మాటలు మేనకాదేవిని ఆలోచింపజేస్తున్నాయి. తన వాలకం చూస్తుంటే రుద్రుడిని తన అల్లుడిగా అంగీకరించినట్టే అనిపిస్తుంది. సకల దేవతలు ఋషులు వచ్చి మరీ తన కూతుర్ని అడుగుతున్నారంటే మాటలా మరి. మొత్తానికి తల్లి మేనకాదేవిని అందరూ దేవతలు ముప్పుతిప్పలు పడి ఒప్పించారు. రుద్రుడి వేషధారణ ఒక్కటే కలత పెట్టించే విషయం. ఆ స్వామి ఏ లీల చేస్తాడో చూడాలి. మొత్తానికి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ప్రారంభమైంది. రుద్రగణాలు సకల పరివారం అంతా కైలాసం నుండి బయలుదేరాయి.
ఆ స్వామికి ఎవరూ లేరు. అలాగే అందరూ ఆ స్వామికి సన్నిహితులే. సకల దేవతలే కాదు, ఆ ఊరేగింపులో ఆనందంగా సంబరపడే భూతాలు, రాక్షసులు కూడా ఉన్నాయి. ఇది ఏం విచిత్రమో కదా! అవును మరి, ఆ పరమేశ్వరుడు వారికి కూడా హితుడే కదా మరి. ఆ స్వామి ఆ భూతప్రేతాల మధ్య దిగంబరంగా నాట్యమాడుతూ వస్తున్నాడు. ఆ స్వామి మెడలో కపాలమాల కూడా చిందులేస్తుంది. ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని పిచ్చితనం, ఏదో తెలియని శాంతితత్వం ఆ స్వామి అనుభవిస్తున్నాడు. అతని నాట్యం, నడక చాలా తేలికగా ఈ విశ్వాన్ని నడిపిస్తుందా అన్నట్టు ఉంది. మేనకాదేవి గుమ్మం దగ్గరే వేచి చూస్తుంది. తన అల్లుడు నిజంగానే మంగళప్రదుడేనా, నా కూతుర్ని వరించదగ్గ అర్హుడా అని. ఏ తల్లికైనా ఉండే భయమే కదా అది. తన కూతురి సుఖం గురించి తల్లిదండ్రులు కాకుంటే ఎవరు చూస్తారు చెప్పండి? సత్యమే కదా అది. నారదుడు తన ప్రక్కనే ఉండి గమనిస్తున్నాడు. మేనకాదేవి భయం అతనికి స్పష్టంగా తెలుసు. అందులోనే ఒక తిరకాసు కూడా ఉంది మరి. పార్వతీదేవి తల్లిదండ్రులు ఈ కళ్యాణానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే వారు ఆ శివునిలో కలిసిపోతారు, అంటే మోక్షం వస్తుంది అని. కానీ వారి శరీరాలను త్యజించడం ఎందుకు? అందుకని ఈ కళ్యాణం బహు విచిత్రంగా జరగవలసి ఉంది. ఈ లోక కళ్యాణం సాక్షాత్తు రుద్రుడే తన పెళ్లిని పాడు చేసుకొని మేనకాదేవి దగ్గర తలవంపులు తెచ్చుకొని పెళ్లికి నానాయాతనలు పడి మళ్ళీ తానే వారిని ఒప్పించుకొని తన పార్వతికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. చివరికి అమ్మని గెలవడానికి నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడో. అయినా తన అత్త ఇంకా అనుమానంతోనే ఈ కళ్యాణానికి అంగీకారం తెలిపింది. ఇదే కదా కావాల్సింది. వస్తున్న ప్రతి ఒక్కరిని గమనిస్తుంది మేనకాదేవి. భయంకర రూపంలో ఎద్దుపైన తేజోమయమైన కాంతి వెదజల్లుతూ ఒకతను గంభీరంగా వస్తున్నాడు. ఇతనేనా నా అల్లుడు అని అడిగింది. నారదుడు, కాదమ్మా, ఇతను యమధర్మరాజు. ధర్మం అధర్మం రెండింటినీ ధర్మంగా కనిపెట్టి తప్పు చేసిన వారిని శిక్షించగల సమర్థుడు. ఆ రుద్రునకు కుమారుడు వరుస అని చెప్పాడు. తదుపరి నాలుగు చేతులతో నీలిమేఘ శ్యాముడు వస్తున్నాడు. అతని సౌందర్యం చూడగానే మేనక, ఇతనే కదూ నా అల్లుడు? తెలుసు, నా కూతురు ఇంతటి ఘనుడి కోసమే తపస్సు చేసి ఉంటుంది, చాలా రమ్యంగా ఉన్నాడు అని తన ఆనందాన్ని తెలియజేస్తుంది. నారదుడు ఆపి, కాదు తల్లి, ఇతగాడు విశ్వాన్ని నియంత్రించే ప్రభువు నారాయణుడు, నా తండ్రి. ఇతను మన రుద్రునకు ఆప్తుడు. తమరి అల్లుడు వస్తున్నాడులే, చాలా తొందరగా ఉన్నావు అతనిని ఆహ్వానించడానికి. మేనకాదేవి మౌనంగా ఉంది. బ్రహ్మదేవుడు తన చేతిలో వేదాలను, కలువను, రుద్రాక్ష మాలను తన అభయహస్తంతో అందరినీ ఆశీర్వదించుకుంటూ వస్తున్నాడు. మేనకాదేవి ఇలా పలికింది, ఇందరికి తను ప్రభువు అంటే ఇతగాడే నా అల్లుడు అనుకుంటా కదా. చూడటానికి పండితుడు, యోగి, జ్ఞాని, భోగి వలె కనిపిస్తున్నాడు. నా కూతురు అదృష్టవంతురాలే మరి అన్నది. తల్లి మేనక, తొందర వలదు. ఇతను చతుర్ముఖ బ్రహ్మ. మొదట్లో పంచముఖాలు కలవాడు. తన అహంకారానికి ఆ రుద్రుడు కాలభైరవుడిలా రూపం చెంది బ్రహ్మ ఒక తలను తొలిచేశాడు. అప్పటి నుంచి చతుర్ముఖ బ్రహ్మగా తాను కీర్తింపబడ్డాడు. మీ అల్లుడు వస్తున్నాడులే, మరి కొంత సమయం వేచి ఉండండి. ఆహా, ఇంతటి బ్రహ్మనే శిక్షించిన వాడంటే నా అల్లుడు చాలా గొప్పవాడు. తప్పనిసరిగా రథంలో ఘనంగా రాజమర్యాదలు పొందుతూ వస్తుంటాడు.
ఆ మాత్రం గర్వం ఉండాలి, అది అలంకారం కూడా. ఇలా మేనక మనస్సులో అనుకుంది. కానీ నారదుడు తన కలలన్నింటినీ నిజంతో చెదిరేశాడు. అమ్మా మేనక, అగో చూడు, అక్కడ నాట్యమాడుతున్నాడే అతగాడే నీ కూతుర్ని వరించినవాడు. మేనకాదేవి ఎంత ఆనందంగా ఆశగా చూసిందో అంతలా కుప్పకూలిపోయింది. ఏంటి ఇతగాడ ఇలా ఉన్నాడేంటి? ఆ భూత ప్రేతాలతో నాట్యమాడుతూ కపాలమాలతో ఒంటి నిండా ఆ భస్మం అలంకారంగా పూసుకున్నాడు. వీడి కోసమా నా కూతురు తపస్సు చేసింది? నేను చస్తే కానీ నా కూతుర్ని ఇతగాడికి ఇవ్వను. అతనిని ఆహ్వానించక తను లోపలికి వెళ్ళిపోయింది. పార్వతీమాతకు తన బాధను వివరించింది. ఆ పిచ్చివాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటావమ్మా? నేను ఇది జరగనివ్వను అని తన నిర్ణయాన్ని తెలిపింది. దేవతలు చూస్తూ ఉంటారా మరి? అమ్మా మేనకాదేవి, నిజానికి రుద్రుడు మంగళప్రదుడేనమ్మా. ఎవరు అతనిని ఎలా సేవిస్తారో వారికి అలాగే దర్శనమిస్తాడు. నువ్వు మొదటి నుంచి అతనిని తప్పుగానే భావిస్తున్నావు. ఒక్కసారి మనసును కుదుటపరుచుకొని నీ అల్లుడిని చూడు. నీకే ఆ స్వామి సర్వ ఆభరణాలతో బంగారు ఛాయతో కనిపిస్తాడు. ఇలా అందరూ చెప్పి ఒప్పించారు. అమ్మ కళ్యాణ మండపానికి రుద్రభగవానుడు వచ్చేశాడు. అందరూ తమ కొరకు, తమ కూతురి రాక కొరకు వేచి చూస్తున్నారు. సుముహూర్తం వచ్చేసింది. ఇక మీదే ఆలస్యం. కొంచెం భయంతోనే మేనకాదేవి తన కూతుర్ని అక్కడికి తీసుకుని వచ్చింది. చూస్తూ ఉండగానే స్వామివారి భస్మం సుగంధభరితం అయ్యింది. తనతో ఉన్న సర్పాలు బంగారు ఆభరణాలుగా మారాయి. చేతిలో త్రిశూలం దగదగా మెరుస్తుంది. అతని కనులు అందమైన నెమలిని గుర్తు చేస్తుంది. అతని జటలు బంగారపు పూత పూసిన కురులుగా మారాయి. ఇంతటి సౌందర్యం ఏ స్త్రీ రూపానికి దక్కలేదు అనేలా అతను ఆకట్టుకున్నాడు. మేనకాదేవిని ఇంతలా మాయ చేసి ఆకర్షించుకుంటాడు అని అనుకోలేదు. మొత్తానికి తను ఈ కళ్యాణానికి అంగీకారం తెలిపింది. మనసులో మాత్రం ఏదో ఆలోచన, ఎందుకు ఇతగాడు ఇంతకుముందు అలా కనిపించాడు అని. ఒక్కొరికి ఒక్కలా దర్శనమిస్తాడట. ఇదేదో మాయలా ఉంది. ఏదైతేనేమి, నా కూతుర్ని వరించేవాడు బహు అందంగా మంగళప్రదంగానే ఉన్నాడు, నాకు చాలులే అనుకుంది. హిమవంతుడు మేనకాదేవి స్థితిని చూసి మయమరిచి రుద్రభగవానుడి లీలను దర్శిస్తున్నాడు. తన కూతురికి ఇచ్చిన మాట కోసం ఆ స్వామి ఇన్ని చేశాడని మురిసిపోయాడు. తనకు మామను అయ్యానని గర్వంగా తన ఆతిథ్యం సకల దేవతలకు వచ్చిన వారికి వ్యక్తం చేశాడు. మొత్తానికి పార్వతి పరమేశ్వరుల కళ్యాణం జరగసాగింది. శివుడి గోత్రం ఆరా తీశారు. సర్వం తానే ఉన్నవాడికి ఇవేమీ ఉంటాయి? తన పేరునే గోత్రనామాలుగా, తల్లిదండ్రి పేరుగా అన్నీ తన నామాలతోనే స్తుతించసాగారు. సదాశివాయ, స్థూలాయ, రుద్రాయ, సాంబశివాయ అని ఇలాగా. మొత్తానికి రంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరగసాగింది. ఎన్ని లీలలు చేశాడు స్వామి. అమ్మని పెళ్లి చేసుకోవడానికి స్వామి గారడీలు కూడా చేశాడు. అమ్మవారు చిన్న చిరునవ్వుతో స్వామి చేతినే పట్టుకొని వదలనే లేదు. మళ్ళీ వైరాగ్యం, ధ్యానం అని వెళ్ళిపోతాడు అనుకుందేమో. వారిద్దరూ కైలాసంలో తమ స్థావరానికి చేరుకున్నారు. రుద్రుడు ఇలా పలికాడు. పార్వతి, నీకు ఒక విషయం చెప్పాలి. నీవు సతీలా నన్ను చేరినప్పుడు నేను ఎంతలా అల్లరి చేశానో, నీవు నన్ను వదిలి నీ ప్రాణాలను విడిచినప్పుడు అంతలా బైరాగిలా అయ్యాను. నీవు లేకుంటే ఈ శివుడు శవంతో సమానం పార్వతి. సృష్టిలో స్థితి, లయ అవి అన్నీ అస్తవ్యస్తాలుగా అయ్యాయి. నీ రాకతో నేను మళ్ళీ పరిపూర్ణుడినయ్యాను. స్వామి, మీరు కలత చెందవద్దు. ఇకపై నేను మీ చెంత వదిలి ఎక్కడికి వెళ్ళను. నాకు జరిగినవన్నీ తెలుసు. నన్ను క్షమించండి నాదా. నన్ను మీలో సగభాగం చేసుకోండి. నేను నిత్యం మీలోనే మీతోనే రమించాలని కోరుకుంటున్నాను.
శివుడు మరు నిమిషం ఆలోచించకుండా పార్వతీదేవిని తనలో కలిపేసుకున్నాడు. అర్ధనారీశ్వరుడు అయ్యాడు. ఆ పరమాత్మ మళ్ళీ పార్వతీదేవి తనను విడిచి వెళ్ళిపోతుందేమో అని భయంతో ఆ ఆదిశక్తిని తనలోనే ఐక్యం చేసుకున్నాడు. ఇద్దరిది ఒకటే ప్రాణం, ఒకటే దేహం. ఆది అంతం లేని ఆ ఆదియోగి ఆది పరాశక్తిలా మారాడు. అదే అర్ధనారీశ్వర తత్వం. ఇదే సత్యం. మేనకాదేవి భయం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. మొత్తానికి రంగరంగ వైభవంగా నా శివశక్తుల కళ్యాణం జరిగింది. ఈ కథలో విశ్వకర్మని నేనే. కాలంలో వెనక్కి వెళ్ళి జరిగిన దారుణాన్ని మార్చాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇంతటి అద్భుతాన్ని సాక్షిగా చూస్తున్నాను. సాక్షాత్తు శివుడే ప్రేమ కోసం తనని తాను మరచి పిచ్చివాడు అయ్యాడు. అమ్మవారు అమ్మలేని శివుడికి అమ్మ అయ్యింది. అన్నీ తానే అయ్యింది. తనలో సగభాగం ఇచ్చేశాడు. మళ్ళీ తన మాట వినకుండా తనను వదిలేస్తుంది అనుకున్నాడేమో మరి. సృష్టిలో ఇంతటి అమాయకత్వం, విచిత్రం ఉంటుందా మరి? ఆ అర్ధనారీశ్వర తత్వం అర్థం అవ్వాలి అంటే మనం మన మనస్సుని వారికి సమర్పించడమే మార్గం. Thanks for watching. సర్వం శివం జగత్. ఓం నమ శివాయ.